నాన్సెన్స్, చిన్న చిన్న వాటికి కూడా నా దగ్గరికే వస్తారు. ఆ మాత్రం చూసుకోలేరా? సార్. ఏంటి మేనేజర్, ఏమైంది? ప్రోడక్ట్స్ వచ్చాయా? ఇంకా ఎందుకు లేట్ అవుతుందంట? సార్, తీసుకొస్తుండగా వెహికల్కి యాక్సిడెంట్ అయింది. గూడ్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయాయి సార్. ఏంటి? లేదు లేదు, అలా జరగడానికి వీల్లేదు. సార్ ఏమైంది? Sir sir.
ఏమండి?
లేదు, మా అన్నయ్య చనిపోలేదు. ఆ రాక్షస చంపేసింది. అతన్ని బెదిరించి కంట్రోల్ చేసి అతని ఆరోగ్యాన్ని క్షీణింపచేసి మొత్తానికి చంపేసింది. ఇంకా ఆ డబ్బంతా తనదే అవుతుందని అనుకుంది. అది నేనెప్పటికీ జరగనివ్వను. మా అన్నయ్యను చంపేసినందుకు ఇంకా ఆ ఇంట్లో కూడా ఉండటానికి వీల్లేదు.
ఇప్పుడు నీకు ఇప్పుడు సంతోషంగా ఉందా? మొత్తానికి మా అన్నయ్యను చంపేశావు కదా. కానీ నేను నిన్ను సంతోషంగా ఉండనివ్వను. నిన్నేం చేస్తానో చూడు. అదేంటి సిరి అలా మాట్లాడుతున్నా? మీ అన్నయ్య చనిపోయాడనే బాధలో నేనుంటే నేనెందుకు అతన్ని చంపేస్తాను? నీ ముసలి కన్నీళ్ళు నిన్ను కాపాడలేవు. నేను నిన్ను ఏం చేయకముందే ఈ ఇంటి నుంచి వెళ్ళిపో.
ఎక్కడా ఆ మూర్ఖురాలు? ఆమెను మెడపట్టి బయటికి గెంటేయండి. ఇక్కడ ఉండే అర్హత తనకు లేదు. తన వస్తువులన్నీ బయటపడేయండి.
జాయ్, ఎక్కడున్నా నీ కుటుంబం అంతా నన్ను దోషిని చేస్తున్నారు. నేనేం అన్యాయం చేశానని నాకు ఈ పరిస్థితిని తీసుకొచ్చావు?
డాడీ ప్లీజ్, నువ్వు తిరిగిరా. వీళ్ళ చేతుల్లో నుంచి నన్ను అమ్మను కాపాడు. మీరు ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండడానికి వీల్లేదు. లేదంటే నా మూర్ఖత్వాన్ని చూస్తారు. అది తప్పకుండా నా కొడుకు ఇంటి నుంచి వెళ్ళిపోవాలి. నా కొడుకును చంపేసి ఎలా సంతోషంగా ఉంటుందో నేను చూస్తాను. జాయ్ని ఇన్ని రోజులు కంట్రోల్ చేసి చేసి మొత్తానికి చంపేసింది. ఛీ, ఇలాంటి ఆడవాళ్లను అస్సలు విడిచిపెట్టకూడదు. అయ్యో, వీళ్ళంతా నా భార్య బిడ్డల మీద పడ్డారే. నా భార్యకు ఏం తెలీదు, వాళ్ళని విడిచిపెట్టండి. ఈ అగ్ని కంటే కూడా వాళ్ళ పరిస్థితికి నాకు ఎక్కువ బాధ కలుగుతుంది. నేను చేసిన దానికి నా భార్య బిడ్డలు అనుభవిస్తున్నారు. ఎవరి కోసమైతే నేను రాత్రి పగలు కష్టపడ్డానో వాళ్ళే ఈరోజు నా వల్ల రోడ్డు మీదకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. అది నన్నెంతో వేధిస్తుంది. దయచేసి ఎవరైనా వాళ్ళకు నిజం చెప్పండి. అక్కడ వాళ్ళ తప్పేం లేదు. దయచేసి నా కొడుకు నా భార్యని వదిలిపెట్టండి.
ఎక్కడా ఆ దుర్మార్గురాలు? నేను దాన్ని విడిచిపెట్టాను.
నానమ్మ, నువ్వైనా చెప్పు, మా అమ్మకి ఏం తెలీదు. మావయ్య, పిన్ని అమ్మను నన్ను చాలా బాధ పెడుతున్నారు. ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నారు.
నోరు ముయ్యరా. ఎవడ్రా నీకు నానమ్మ? అసలు నువ్వు నా కొడుకుకి పుట్టావనడానికి ఏంటి సాక్ష్యం? అందుకోసమే కదా నా కొడుకును చంపేసింది. ఇన్ని రోజులు వాడిని తన గుప్పిట్లో పెట్టుకుని ఇప్పుడు ఏకంగా చంపేసింది. నా కొడుకు ఆస్తి అంతా సంతోషంగా అనుభవిద్దామని అనుకుంది కదా. నేను అసలు జరగనివ్వను.
నా భార్య బిడ్డలను వదిలేయండి, వాళ్ళకేం తెలీదు. అదంతా నేను చేసిన తప్పు, వాళ్ళకేం తెలీదు. దయచేసి వాళ్ళను విడిచిపెట్టండి. నేను ఇన్ని రోజులు కష్టపడి సంపాదించిందంతా వాళ్ళ కోసమే.
ఇప్పుడు మేము ఎక్కడికని వెళ్ళాలి?
సిరి, నువ్వు బాధపడకు. ఎవరైనా నా భార్య బిడ్డలకు సహాయం చేయండి. నా భార్య బిడ్డల కన్నీళ్లు నన్ను ఎక్కువ కాలుస్తున్నాయి.
నాకు చాలా సంతోషంగా ఉంది. మొత్తానికి నా కూతురు ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేసింది.
అవునమ్మా, నా కంపెనీకి కావలసినవన్నీ నేను తీసుకున్నాను.
ఎక్స్క్యూజ్ మీ, మీ కొడుకు జాయ్ కొన్ని గూడ్స్ కోసం 2 కోట్లు అప్పు చేశాడు. అవి డ్యామేజ్ అయ్యి మొత్తానికి కోల్పోయాడు. అంతేకాకుండా ఇప్పుడు ఇవ్వడానికి కూడా అతను లేడు కాబట్టి కోర్టు తన ఇల్లును హ్యాండ్ ఓవర్ చేసుకోమని ఆర్డర్ పాస్ చేసింది. మీకు ఆ నోటీసులు పంపించి కూడా 3 మంత్స్ అవుతుంది. మీ దగ్గర నుంచి మాకు ఎలాంటి జవాబు రాలేదు సరికదా, దాని గురించి ఒక ఎంక్వైరీ కూడా చేయలేదు. ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారా? ఆ డబ్బు మీరు కడతారా?
ఇతను పీటర్, నా రెండో కొడుకు, జాయ్ వాళ్ళ తమ్ముడు. ఇతను కడతాడు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? 50,000కి అన్నయ్యని అడగడానికి వచ్చాను. అలాంటిది 2 కోట్లు అంటే నేను ఎక్కడి నుంచి తెస్తాను? చూడండి మేడం, ఇవేం మాకు తెలీదు. తన భార్య మా పక్క వీధిలోనే ఉంటుంది. వెళ్ళి ఆవిడనే అడగండి. ఈ ఇల్లుకి మాకు ఏ సంబంధం లేదు.
అయితే మీరిక్కడేం చేస్తున్నారు? తనెందుకు అక్కడుంటుంది? మీరే గెంటేశారా ఏంటి?
లేదు లేదు, మేమెందుకు గెంటేస్తాం? ఈ ఇంట్లోనే వాళ్ళు సంతోషంగా కాపురం చేసుకున్నారు కదా. ఈ ఇంట్లో ఉంటే తన భర్త జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయని తనే వెళ్ళిపోయింది. ఇంత పెద్ద ఇల్లును అలా ఊరికే వదిలేయడం ఎందుకని మేముంటున్నాం. మేము వెళ్ళిపోతున్నాం. ఏమైనా ఉంటే ఆవిడనే అడగండి.
ఓకే మేడం, ఆ ఇల్లు నా భర్త ఎంతో ప్రేమతో కట్టించింది. అది అలాగే ఉంచండి. మాకు కొన్ని షేర్స్ కూడా ఉన్నాయి. వాటిని అలాగే ఆయన పేరు మీద ఒక రెంటెడ్ అపార్ట్మెంట్, అలాగే కంపెనీ కూడా ఉంది. అవి తీసుకోండి. ఒక్క నిమిషం, నేను అన్ని డాక్యుమెంట్స్ తీసుకొస్తాను.
ఓకే, అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గానే ఉన్నాయి. ఓకే, డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. సో మీ గూడ్స్ అన్నీ పోయినందుకు గవర్నమెంట్ కూడా నష్టపరిహారం ఇస్తుంది. వాటితో కలిపి మీ షేర్స్, కంపెనీ అంత అమౌంట్తో 1,90,00,000 అవుతుంది. ఇంకా 10 లక్షలు కట్టాలి.
సార్, దయచేసి నాకు ఒక 1 మంత్ టైం ఇవ్వండి. నేను ట్రై చేస్తాను. లేకుంటే అప్పుడు ఆ ఇంటి జోలికి వెళ్ళండి. Please sir.
Okay, no problem.
దేవా, ఇప్పుడు నేనేం చేయాలి? నేను ఏ తప్పు చేయకుండా ఈ శిక్ష అనుభవిస్తున్నాను. వాళ్ళు నా మీద అంత కోపాన్ని ఎందుకు పెంచుకున్నారో కూడా నాకు తెలీదు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. దిక్కులేని వాళ్లకు, విధవరాండ్రకు నీవే సహాయకుడవు. నాకు సహాయం చేయండి తండ్రి.
హలో, ఎవరు? మేడం, నేను ఇన్సూరెన్స్ పాలసీ నుంచి మాట్లాడుతున్నాను. మీ భర్త లైఫ్ ఇన్సూరెన్స్ మీద మీకు 25 లక్షలు వచ్చాయి. మీ దగ్గరున్న డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని ఒకసారి ఆఫీస్కి వచ్చి ఫామ్స్ మీద సైన్ చేసి అమౌంట్ తీసుకెళ్ళండి. అవునా? సరే, నేను డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని రేపు మార్నింగ్ వస్తాను. దేవా, నువ్వు నాతో ఉన్నావు తండ్రి. Thank you, thank you so much.
లేయా, అన్నీ సర్దేశావా? మనం వెళ్ళిపోవాలి. మళ్ళీ వాళ్ళొచ్చి మనల్ని డబ్బు కట్టమంటారు.
మీరే డబ్బు కట్టాల్సిన అవసరం లేదత్తయ్య, నేను అన్నీ కట్టేశాను.
ఏంటి?
అవును, నేను అన్ని డబ్బులు కట్టేశాను. మీరు ఇక్కడే ఉండండి, అందరం కలిసే ఉందాం. ఇప్పటికిప్పుడు ఎక్కడికని వెళ్తారు? లేయా, నువ్వు మీ అన్నయ్యను డబ్బులు అడిగిన విషయం నాకు అసలు తెలీదు. తెలిస్తే తప్పకుండా ఏదో రకంగా నీకు ఇప్పించేదాన్ని. మీ అన్నయ్య నా పేరు చెప్పగానే నమ్మి నా మీద కోపం పెంచుకున్నావే. ఒక్కసారైనా మరి నాకు కాల్ చేసి ఏమైంది వదినా, డబ్బులు పంపిస్తా అన్నావంట అని ఒక్కసారైనా అడిగినంటే నాకు ఏం జరుగుతుందనేది తెలిసేది కదా. నేను నీకు పంపించడానికి ట్రై చేసేదాన్ని. మీరు మీరు ఏవేవో అనుకొని నన్ను బ్లేమ్ చేస్తే నేనేం చేయగలను? నన్ను క్షమించు వదినా, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. ఒక్కసారి నీకు ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకునింటే ఇంత పరిస్థితి వచ్చేది కాదు.
అవును వదిన, నన్ను క్షమించండి. విషయం తెలుసుకోకుండా నేను మిమ్మల్ని చాలా బాధ పెట్టాను.
అవునమ్మా, మేము నిన్ను చాలా తప్పుగా అనుకున్నాం. నువ్వు కోరుకున్నట్టే అందరం కలిసి ఉందాం. కాబట్టి ఇప్పుడే మిమ్మల్ని మీరు సరిచేసుకోండి. ఒక్క సందర్భం నుంచి తప్పించుకోవడానికి ఒక పేరు వాడొచ్చు. అది చిన్నగానే కనిపిస్తుంది. చినుకు చినుకు కలిస్తేనే గాలివానగా మారుతుంది. అది ఎవరినైనా కాల్చివేయగలదు. నువ్వు మంచి అనిపించుకోవడానికి ఒకరిని తప్పుడు వ్యక్తిని చేయడం అస్సలు మంచిది కాదు. అంతేకాకుండా ఎవరి నుంచో తప్పించుకోవడానికి ఎవరికో ఏదో ఇవ్వాల్సి వస్తుందని నీ కుటుంబంలోని వ్యక్తి పేరు చెప్పి వారిని మూర్ఖులుగా మూర్ఖుడిగా చేయడం ఎందుకు? ఏదైనా ఉంటే డైరెక్ట్గా చెప్పండి. దేవుడు అంటాడు, మీ మాట ఏదైనా అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుగా ఉండాలి అని. కాబట్టి మనం అలాగే ఉందాం. Praise the Lord.